Hello friends, welcome to Sangeetha's Kitchen. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో బోడ కాకరకాయలు అంటారు కదా ఫ్రెండ్స్, చిన్న సైజులో ఉంటాయి. ఆ కాకరకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, హాఫ్ కేజీ. ముందైతే ఉప్పు నీళ్ళలో దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 5-6 టైమ్స్ అలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. దొండకాయలు ఎలా కట్ చేసుకుంటామో సన్నగా అలా పొడవుగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత వాటిని కొంచెము అలా ఆరనివ్వాలి. తర్వాత ఒక 10-15 మినిట్స్ ఇంట్లోనే ఫ్యాన్కు అలా ఆరనివ్వాలి. తర్వాత ఆయిల్ ఒక కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, కాకరకాయలు ఫ్రై డీప్ ఫ్రై కదా, కొంచెము ఎక్కువే పడుతుంది ఆయిల్. ఒక 7-8 టేబుల్ స్పూన్ ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. బాగా చిప్స్ మనం ఫ్రై చేస్తే, ఆలు ఫ్రై చేస్తే ఎలా హీట్ ఎక్కుతుందో అలా హీట్ ఎక్కిన తర్వాత మనం కాకరకాయలు ఆ ఆయిల్లో వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 to 15 minutes ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం సేపు ఆగిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు లో ఫ్లేమ్ మీద ఇలా పెట్టి ఫ్రై చేసుకోవాలి. మొత్తము కాకరకాయలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత మనము చూడండి, ఇలా కలర్ మారింది కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనము ఒక 5 మినిట్స్ అలాగా దీన్ని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మంట మొత్తం చిన్నగా పెట్టేయాలి స్టవ్, లేకపోతే మాడిపోతుంది. వాటర్ వేసుకోం కదా, అందుకే 10 మినిట్స్ అలా హై ఫ్లేమ్ మీద, మీడియం ఫ్లేమ్ మీద, తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టి మొత్తానికైతే 15-20 మినిట్స్లో మన బోడ కాకరకాయ ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, మొత్తం కలర్ మారాలి. ఈ విధంగా మారిన తర్వాత ఇందులో అయితే గింజలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్, అవి తొందరగా మాడిపోతూ ఉంటాయి. కాకరకాయ ఏమో ఫ్రై అవ్వదు, కానీ గింజలేమో మాడిపోతూ ఉంటాయి, చాలా ఉంటాయి కదా ఇందులో. అందుకే మనము కొంచెం ఆ గింజల్ని సైడ్కి జరిపేసి కాకరకాయల్ని మా సెంటర్లో మధ్యలో తీసుకొచ్చి ఆయిల్ ఉంటుంది కదా అక్కడ, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో గింజలన్నీ జరిపేసి కాకరకాయలు మధ్యలో వచ్చి చూడండి, మొత్తానికైతే ఈ విధంగా 15 మినిట్స్లో కాకరకాయ కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. పచ్చి వాసన మొత్తం పోయే వరకు కలుపుకోవాలి. మేమైతే కొంచెం ఎక్కువే తింటాము ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉండాలని కొంచెము పసుపు కూడా ఆరోగ్యానికి మంచిది కదా, అందుకే కొద్దిగా పసుపు ఫ్రైస్లో, ఇంకా కర్రీలో ఎక్కువ వేస్తే కర్రీ మొత్తం కలర్ మారిపోతుంది, కానీ ఫ్రైలో కొంచెం ఎక్కువే వేస్తాను నేను పసుపు. చూడండి, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇంకా సాల్ట్ అంటే ఫ్రైకి కొంచెం తక్కువే పడుతుంది, ఎక్కువేం పట్టదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే కొంచెము స్మెల్ బాగా వస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు నూరి పెట్టుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే కర్రీస్లో.
చూడండి, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్ మీదనే మంట చిన్నగా పెట్టి 5 మినిట్స్ అలాగా కలుపుకోవాలి. అప్పుడు పచ్చివాసన మొత్తం పోతుంది. తర్వాత మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేసాను ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 1 స్పూన్ వేసాను. తర్వాత ఇంకా కారం తక్కువగా అనిపిస్తే తర్వాత ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ అలా కారం వేసి మొత్తము కలిపేయాలి. కాకరకాయ ముక్కలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఫ్రై అయ్యిందంటే చూస్తూనే ఇంకా రోటీలో, చపాతీలో, రైస్తో అంటే కంపల్సరీ ఏదైనా చారు లేకపోతే రసము కంపల్సరీ ఉండాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇలాగే ఫ్రై తినలేం కదా. రోటీ చపాతీలో అయితే చాలా బాగుంటుంది. కానీ మేమైతే రైస్తో పాటు మునగకాయ చారు చేసాము. చూడండి, కారం అయితే ఒక 1.5 టీ స్పూన్ కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు, ధనియా పౌడర్, గరం మసాలా. ఇంకా మా పిల్లలైతే ధనియా పౌడర్ వేయకు మమ్మీ అని అంటారు, అందుకే నేను ఏ మసాలాలు వేయలేదు. చూడండి, మొత్తానికైతే మన బోడ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ విధంగా మా పిల్లలకైతే ఈ కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. దీంతో పాటు నేను మునగకాయ చారు కూడా చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ హ్యాపీ ధన్తేరస్, దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా దీపావళి షాపింగ్ అయిపోయిందా? కమెంట్ పెట్టండి. ఓకేనా? Bye friends.